Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో 2016లో ఆ యొక్క ప్రిలిమ్స్లో క్వాలిఫై ఎంతమంది, అదేవిధంగా ఈవెంట్స్ ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అదేవిధంగా ఈవెంట్స్లో యొక్క కరెక్ట్గా ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు, అదేవిధంగా ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారు, అదేవిధంగా మెయిన్స్ రాసిన వారు ఎంతమంది, అదేవిధంగా మెయిన్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది, అదేవిధంగా ఫైనల్గా పోటీ ఎంత అనేది 2016, 2018, 2022లో మన అంచనా ఏ విధంగా ఉంటుందనేది క్లియర్గా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నేను టోటల్గా మనము గూగుల్ ద్వారా గూగుల్లో సెర్చ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క 2016లో అసలు ఆ యొక్క పత్రిక ప్రకటన ద్వారా వచ్చిన అంశాలను కావచ్చు, యూట్యూబ్లో ఉన్న సమాచారాన్ని అంతా గ్రహించి దీని యొక్క అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరు ఇప్పటి వరకు అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసినంతవరకు అయితే ఎవరు ఇవ్వలేదు అనుకుంటున్నాను. ఇంత క్లియర్గా 16 క్వాలిఫై అటెండ్ ఎంతమంది ఇంత క్లియర్గా ఎవరైతే ఇవ్వలేదు అనుకుంటున్నాను. ఓకేనా? కాబట్టి చాలా చాలా దీనికి టైం స్పెండ్ చేశాను. దయచేసి మీరు నేను అడిగేది ఒకటే, చిన్న లైక్ చేయండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, 2016లో ప్రిలిమ్స్ కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్, ఓకేనా, ఇది టోటల్గా కానిస్టేబుల్ గురించి అండి. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు వచ్చేసి 1,16,142 మంది అభ్యర్థులు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. మరి ఈ అభ్యర్థులు ఈవెంట్స్కు హాజరవ్వాలి కదా. ఈవెంట్స్కు అటెండ్ అయిందైతే 1,00,833 మంది అభ్యర్థులు ఈవెంట్స్కు హాజరవ్వడం జరిగింది. మరి ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు? 15,309 మంది ఆబ్సెంట్ అయ్యారు. మరి ఈవెంట్స్లో క్వాలిఫై ఎంతమంది అయ్యారు అని చూస్తే 72,227 మంది అభ్యర్థులు ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి వీళ్ళందరికీ మెయిన్స్కు అర్హత సాధించారు. మరి మెయిన్స్కి వీళ్ళందరూ ఎగ్జామ్ రాయాలి కదా. ఈవెంట్స్లో క్వాలిఫై కానిది వచ్చేసి 28,000 మంది అభ్యర్థులు అండి. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, 1,00,833 మంది అభ్యర్థులు అటెండ్ అయితే అక్కడ మనకు ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఇంతమంది, అంటే ఇందులో నుంచి ఆబ్సెంట్ వాళ్ళు తీసేస్తే మనకు హాజరైన వాళ్ళు 1,00,833 మంది. ఇందులో నుంచి డిస్క్వాలిఫై అయిన అభ్యర్థులు 28,000 మంది అభ్యర్థులు, అంటే క్వాలిఫై అయింది 72,227 మంది. మరి మెయిన్స్ రాసిన వారు ఎంతమంది? వీళ్ళందరూ మెయిన్స్ రాయాలి కదా, మెయిన్స్కి అర్హత సాధించారు కాబట్టి. కానీ రాసిన వాళ్ళు 72,024 మంది మెయిన్స్ రాశారు. మరి మెయిన్స్లో క్వాలిఫై అయింది ఎంతమంది? 63,718 మంది మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. ఇదేంటి మెయిన్స్లో క్వాలిఫై ఏంటి అనుకోవచ్చు. అంటే ఆ యొక్క కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 60 మార్కులు, ఓసీ అభ్యర్థులు 80 మార్కులు, బీసీ అభ్యర్థులు 70 మార్కులు, ఆ విధంగా వాళ్ళ యొక్క కేటగిరీలో క్వాలిఫై అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై జాబితాలో ఉండడం జరుగుతుంది. ఓకేనండి. మరి మెరిట్లో ఉండాలంటే టాప్ స్కోర్ ఉండాలండి. వాళ్ళు కట్ ఆఫ్ పెడతారు, కట్ ఆఫ్కు తగ్గట్టుగా మీరు కానీ వచ్చినట్లయితే టాప్ అంటే సెలక్షన్ లిస్టులో ఉంటారు. ఇది వచ్చేసి క్వాలిఫై లిస్టు 63,718 మంది అభ్యర్థులు ఉన్నారు. అంటే గట్టిగానే క్వాలిఫై అయ్యారు, కానీ క్వాలిఫై అయితే సరిపోదుగా, బెస్ట్ స్కోర్ చేయాలి, టాప్ స్కోర్ చేయాలి. ఓకేనా? అదేవిధంగా 2018లో చూసుకున్నట్లయితే ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది వచ్చేసి 1,09,100 6 మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈవెంట్స్ క్వాలిఫై అయింది వచ్చేసి 87,743 మంది. అంటే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈవెంట్స్లో డిస్క్వాలిఫై అయింది ఎంత? 21,363 అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా? మరి మెయిన్స్ రాసిన వారు ఎంతమంది అంటే 64,575 మంది అభ్యర్థులు మెయిన్స్ రాయడం జరిగింది 2018 కానిస్టేబుల్ మెయిన్స్. మరి ఈ యొక్క మెయిన్స్ రాస్తే మరి ఇందులో క్వాలిఫై అవ్వాలి కదా. క్వాలిఫై అయిన అభ్యర్థులు వచ్చేసి 58,007 మంది. ఓకేనండి, 58,007 మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది 2018లో. ఇంతగా ఎందుకు ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి కూడా మెయిన్స్ ఎగ్జామ్ ఇంత తక్కువ మంది రాశారంటే, అప్పట్లో కొంతమంది ఏంటంటే కొంతమంది ఏదో రాద్దాంలే అన్న వాళ్ళు చాలామంది ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళని చూసి గట్టి పోటీ ఉన్నది అనుకుంటాం, సీరియస్ ఆస్పిరెంట్ చాలా తక్కువ ఉంటారు. అందుకే నేను చాలాసార్లు వీడియోలో చెప్పేది, ఒక ప్లాన్ ప్రకారం, షెడ్యూల్ ప్రకారము సిలబస్ మీరు కంప్లీట్ చేసుకొని రివిజన్ కంప్లీట్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరే ఫైనల్ తుది జాబితాలో ఉంటారని నేను చాలాసార్లు వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు చేయాల్సింది ఏం లేదు, ఒకరితో పోల్చుకోకుండా ఒకరిని చూసి మీరు పోటీ ఎక్కువ ఉంది, అయ్యో ఇంతమంది ఎగ్జామ్ రాయడానికి వచ్చారే, ఇంతమందిలో నాకు ఏడొస్తారు అనుకోవద్దు. ఓకేనా? మీరు చేయాల్సింది ఒకటే ఏంటంటే సిలబస్ ఉంటుంది, సిలబస్ ప్రకారం కంప్లీట్ చేసుకోండి, రివిజన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. అంతేగాని మనం ఎదుటి వారిని చూసి ఎదురుగా ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నారని చెప్పి పోటీ ఎక్కువ ఉందని అనుకోవద్దు. వాళ్ళలో సీరియస్ ఎంతమంది, అదేవిధంగా ఏదో రాద్దాములే అనుకున్న వాళ్ళు, ఏదో చదివి చదవనట్టుగా అనేవాళ్ళు, అదేవిధంగా ఏదో పేరెంట్స్ ఎంతో పంపించారు కదా మేము చదువుతున్నాంలే అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి సీరియస్గా ఆ ప్లాన్ ప్రకారం తన కష్టాలు తనకు తెలిసి ఖచ్చితంగా సాధించాలి అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి మీరు ఇతరులతో పోల్చుకోవద్దు, పోటీ చూసి భయపడొద్దు. ఓకేనా? ఫైనల్గా నేను చెప్పేది. అప్పుడు పోస్టులు ఎంత? 2723 మంది ఉన్నారు. సారీ, పోటీ చూస్తే 1:21 ఉంది ఫైనల్గా. ఇంత పోస్టులు, మరి పోటీ కూడా గట్టిగా ఉంది. ఈసారి 2022లో ఎలా ఉందో చూద్దాము. ఇది 16-18 గురించి. మరి ఇప్పుడు 2022లో అంటే ఈ యొక్క నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది వచ్చేసి 95,208 మంది అభ్యర్థులు. ఇది నా అంచనా అండి. ఇందులో నేను చెప్పేది ఈ యొక్క 2022 నోటిఫికేషన్ సంబంధించి నేను చెప్పేది నా అంచనా. ఓకేనా? దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దు. ప్రిలిమ్స్ క్వాలిఫై వచ్చేసి 95,208 మంది అభ్యర్థులు క్వాలిఫై అయితే మరి ఈవెంట్స్కి ఎంతమంది అటెండ్ అవ్వచ్చు అండి? అందరూ అటెండ్ అవుతారా? అవ్వరు. ఇక్కడ చూడండి ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు, 15,000 మంది, 15,000 మంది ఆబ్సెంట్ అయ్యారు. అదేవిధంగా ఇక్కడ చూడండి ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు, ఇక్కడ కూడా బాగానే ఉంది ఆబ్సెంట్. కాబట్టి ఇక్కడ కూడా నేను నా యొక్క అంచనా ప్రకారం ఈవెంట్స్కి ఎంతమంది అటెండ్ అవ్వచ్చండి? 82,000, 85,000 మంది అభ్యర్థులు అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వాలి కదా, అటెండ్ అయితే ఏం లాభం, క్వాలిఫై అవ్వాలి కదా. మరి 82,000, 85,000 మంది అభ్యర్థులు ఒకవేళ ఈవెంట్స్కి అటెండ్ అయితే అందులో క్వాలిఫై అయ్యేది వచ్చేసి 53,000, 55,000 మంది అభ్యర్థులు. ఎందుకు ఇంత మీరు ఇంత తక్కువ మంది ఎందుకు అవుతారు అనుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. నోటిఫికేషన్ వచ్చి 22, ఇప్పుడు వచ్చేసి 24 ఎండింగ్ అవుతుంది, 25 కూడా వచ్చేస్తుంది. మరి ఇప్పట్లో ఈవెంట్స్ కానీ పెట్టినట్లయితే ఒక అభ్యర్థి ఎక్కువ మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అయ్యారంటే దానికి అర్థము పేపర్ కఠినత్వం అనుకోవచ్చు, అంటే కరెక్ట్గా ప్రిపేర్ కాకపోయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు క్వాలిఫై అయిన అభ్యర్థుల్లో ఎక్కువ మంది అభ్యర్థులు కూడా 2016 2018లో మిస్ అయిన అభ్యర్థులు ఎక్కువ శాతం ఉన్నారు. చాలా తక్కువ మంది అభ్యర్థులు ఏదో వాళ్ళ యొక్క కేటగిరీలో జస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు చాలా తక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు. మరి ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే, మరి గ్రౌండ్లో క్వాలిఫై కావాలంటే ఈ యొక్క అప్పట్లో 2016 18లో మిస్ అయిన అభ్యర్థులు ఒక ఏజ్ 26 28 ప్లస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు గ్రౌండ్లో వేయాలంటే చాలా కష్టం. ఎగ్జామ్పై పట్టు ఉంటుంది కానీ గ్రౌండ్ వేయాలంటే చాలా కష్టం. అందుకనే ఆ అభ్యర్థులకు నేను చెప్పేది ఒకటే మాట, గ్రౌండ్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, అప్డేట్ కోసం ఎదురు చూడకండి, ఎగ్జామ్లో నేను ఫోకస్ పెడతానులే అని అనుకోవద్దు. దయచేసి రెండింటి మీద ఫోకస్ చేస్తే మనం జాబ్ కొడతాము అనే మాట అయితే మర్చిపోవద్దు, ఓకేనా? కాబట్టి నేను ఈవెంట్స్ ఇక్కడ ఎగ్జాక్ట్లీ 53,000 55,000 మంది అభ్యర్థులు క్వాలిఫై అవుతారు అనుకుంటే, మరి మెయిన్స్ రాయాలి కదా, మెయిన్స్ కూడా కొంతమంది డుమ్మా కొట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడే చూడండి, మనకి ఎందుకు సింపుల్గా 72,000 మంది క్వాలిఫై అయితే 63,000 మంది మెయిన్స్లో క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఇక్కడ ఈవెంట్స్ క్వాలిఫై 72,227 మంది ఉంటే మెయిన్స్ రాసిన వారు 72,024 మంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్స్ ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు వచ్చేసి 87,000 మంది ఉంటే రాసిన వాళ్ళు 64,000 మంది. అంటే నేను ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నది ఏంటంటే మెయిన్స్ రాసేయడానికి కూడా డుమ్మా కొట్టే అవకాశం ఉంటుంది కొంతమంది అభ్యర్థులు. అంటే సరైన గోల్ అనేది లేక ఏదో రాసాంలే, ఏదో ఈవెంట్స్కి వెళ్ళాంలే అన్నట్టుగా కొంతమంది ఉండి మెయిన్స్ కూడా ఎగ్గొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మెయిన్స్ రాసేవారు వచ్చి నా యొక్క అంచనా ప్రకారం 49,000 51,000 మంది అభ్యర్థులు మెయిన్స్ రాయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క మెయిన్స్లో క్వాలిఫై కావాలి కదా, మెయిన్స్ అటెండ్ అయితే ఏం లాభం, మెయిన్స్లో క్వాలిఫై మార్క్స్ రావాలి కదా కనీసం వారి యొక్క కేటగిరీ వైజ్గా చూసినట్లయితే 44,000 45,000 మంది అభ్యర్థులు మెయిన్స్లో ఈసారి క్వాలిఫై అవుతారనుకుంటే అప్పుడు ఫైనల్గా గట్టి పోటీ ఎంత ఉంటుంది అనేది ఒకసారి చూసినట్లయితే పోస్టులు 6,100. ఇప్పటికైతే పోటీ ఎంత ఉంది అంటే ఇప్పటికీ టోటల్గా నేను చెప్పేది టోటల్గా మెన్ ఉమెన్ సపరేట్ కాదు, టోటల్గా 1:15 1:16 ఈ విధంగా ఇప్పుడు ప్రజెంట్ 95,208 మంది అభ్యర్థులు 6,100 పోస్టులకు గాను 1:15 16 ఉంది. మరి ఫైనల్గా మెయిన్స్ క్వాలిఫై ఇక్కడ వరకు చూసినట్లయితే అంటే ఇక్కడ ఈవెంట్స్ వచ్చారు ఇక్కడికి వచ్చేసరికి చూసినట్లయితే మనకు ఈజీగా మనకు 1:9 కానీ 1 ఓకే ఈవెంట్స్ క్వాలిఫై ఇక్కడ వచ్చేసరికి మెయిన్స్కి ఎంత ఉంది 1:9 కానీ 1:10 కానీ ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ నుంచి ఫైనల్గా మెయిన్స్ క్వాలిఫై అంటే ఫైనల్గా పోటీ ఎంత ఉంటుంది అంటే మనకు పోస్ట్కి వచ్చేసి 1:7 ఉంటుంది. మరి 1:7లో అందరూ పర్ఫెక్ట్గా ప్లాన్ ప్రకారం చదువుతారా? లేదు. ప్రిలిమ్స్లో ఏదో జస్ట్ క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ గట్టిగా లాగిద్దాంలే అని అభ్యర్థులు గట్టిగా లాగించి మెయిన్స్లో ఎగ్జామ్పై పట్టు ఉండాలి కదా, మెయిన్స్ ఎగ్జామ్ పట్టు ఉండాలి. మరి మెయిన్స్ ఎగ్జామ్లో పట్టుండాలంటే సమగ్రమైన సిలబస్పై అధ్యయనము, ప్రాక్టీస్, రివిజన్ ఇవన్నీ ఉండాలి. మరి అవన్నీ ఉన్న అభ్యర్థులు సీరియస్గా గట్టి పోటీ ఎంత ఉంటుంది అంటే 6100 పోస్టులకు గాను ఫైనల్గా 1:4 లేదా 1:5 ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్గా 24,000 మంది నుండి 26,000 మంది అభ్యర్థులు గట్టి పోటీ ఉంటారు. ఫైనల్గా 2022 నోటిఫికేషన్ 24లో కానిస్టేబుల్ మెయిన్స్కి అయితే ఈ యొక్క టోటల్గా అయితే గట్టి పోటీ 1:4 లేదా 1:5 ఉంటుంది. ఓకేనా? 22 ఈ యొక్క అంచనా అయితే నా యొక్క అంచనా అండి. ఈ యొక్క టోటల్ ప్రాసెస్ కూడా నా యొక్క అంచనా ప్రకారం, దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దు. ఓకేనా? దీని ప్రకారం ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి 2016, 18, 2022లో ఏ విధంగా జరిగింది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా friends? Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎక్కడ దొరకని ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఇంత క్లియర్గా ఒక్క వీడియోలోనే ఇంత క్లియర్గా ఎవరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయరు, చేయలేదు కూడా ఇప్పటివరకు. కాబట్టి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends. Okay, thank you, thank you so much.